ఎడ తాకింది నీకు? అదే.
బండి తీయ అని చెప్పి నేను బండి తీయను, నువ్వు అటు వెనకాలకి వెళ్ళిపోను, వెనకాలకి వెళ్ళి కానీ ఇల్లు మా వెనకాలనే ఉంది, నీ వెనకాల తీయమని అడిగిన. తీయమంటే నువ్వేంట్రా నాకు చెప్పేది అని చెప్పి వచ్చి అద్దం పలకొట్టింది. అద్దం పలకొట్టి వచ్చేసి నా డైరెక్ట్ నేను చంపేస్తా, ఎవడో ఎవరు చెప్పుకుంటారు అని మనసు కొడుతున్నాను వచ్చి కాడ నుంచి. నేను పారిపోయి ఇటు వచ్చేసిన.
ఎప్పుడు జరిగింది?
Nine thirty nine thirty
ఆ, చెప్పు
అది మల్లాపూర్.
చెప్పు చెప్పు.
మల్లాపూర్లో ఉన్నా నేను, మా ఇంటి దగ్గరికి వెళ్తున్నా బండి మీద, బైక్ అడ్డం పెట్టిరు వాళ్ళు, బండి తీయట్లేదు. ఆర్న కొడితే వచ్చి నేను ఆర్న కొట్ట బైక్ తీసుకో ఆటో తీసుకుంటే బైక్ అడ్డం పెట్టిరు, ఏమంటే తీయలేదు. ఆర్న కొడితే కూడా తీస్తలేదు. నాతో వచ్చి గొడవ పెట్టుకును అన్న బండి తీస్తే మా ఇల్లు ఇదేనని చెప్తున్నా, కానీ వినట్లేదు. వినకుండా వచ్చి నా దాంట్లో ఫుల్ కొట్టిరు, ఆటో మొత్తం దఫా చేసి పడేసి బ్లడ్ గిట్టు నెత్తి వచ్చి పలగొట్టిరు నన్ను. మరి నేను చంపేస్తాను, నేను ఎవరైతే సిఐ చెప్తావా, పోలీస్ చెప్తావా, ఎవరు చెప్పుకుంటే చెప్పుకోపోరా అని చెప్పి కొట్టుకు వస్తుంది. నేను పారిపోయి బండి తీసుకొని పోలీసులు కాడికి వచ్చింది.
అంటే నేను సంబరానికి బయట ఇచ్చారనమాట.
చంపడానికే పై చంపేస్తామంటూ డైరెక్ట్ వచ్చి, అందుకే బండి తీసుకొని పారిపోయి వచ్చినాయి. ఎవరో కూడా తెలియదు నాకు వాళ్ళు, అసలు అసలు ఎవరో కూడా తెలియదు నాకు వాళ్ళు,
పాత కక్షలు ఏమైనా ఉన్నాయా?
ఓకే, ఇది వెనక తల తిప్పు తల.
వాళ్ళు ఏమైనా తాగున్నారా?
ఏమో తెలియదు అది నాకు.